Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసి Mohammed Khaleel cut piece centre కండి. ఇది వచ్చేసి madina లో అయితే ఉంటుంది. madina లో మనకి షాదాబ్ హోటల్ ఉంది కదా, madina సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే షాదాబ్ హోటల్ అయితే ఉంటుంది కదా. షాదాబ్ హోటల్ పక్కనే పెట్రోల్ బంక్, పెట్రోల్ బంక్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఒక చిన్న గల్లీ అయితే ఉంటుంది. గల్లీలోకి లోపలికి ఎంటర్ అయినట్లయితే కొంచెం ముందుకైతే రావాలి. ముందుకు వచ్చినట్లయితే మనకి ఒక మస్జిద్ అయితే కనిపిస్తుంది. మస్జిద్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో ఒక కాంప్లెక్స్ అయితే ఉంటుంది, ఏసీజెడ్డబ్ల్యూ కాంప్లెక్స్ అండి. దాంట్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే వీళ్ళ షాప్ అయితే ఉంటుంది. మీకు అడ్రస్ ఏమైనా ప్రాబ్లం ఉంటే స్క్రీన్పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే వీళ్ళు చెప్తారు. ఆన్లైన్లో తీసుకోవాలి అనుకుంటే వాట్సాప్ వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. ఒక బండిల్ అయితే పంపిస్తారండి, సింగిల్ బండిల్ అయినా పంపించడం జరుగుతుంది. సింగిల్ పీస్ అయితే ఇవ్వడం జరగదు. చాలామంది సింగిల్ ఇస్తారా అని అడుగుతున్నారు, బట్ సింగిల్ అయితే ఇవ్వరండి. సింగిల్ బండిల్ వైజ్గా తీసుకోవచ్చు. బండిల్స్ మీరు ఎన్నైనా తీసుకోండి, బట్ సింగిల్ పీసెస్ అయితే ఇవ్వరు. ఇది ఎలా అంటే మీకు హోల్సేల్లో బై చేయాలి అనుకుంటారు కదా, వాళ్ళకైతే యూస్ఫుల్ వీడియో. ఇంకా బోటిక్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా యూస్ఫుల్ అండి. ఈరోజైతే వీడియోలో ట్వెల్వ్ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే చూపించడం జరిగింది. Cut pieces మనకి వన్ మీటర్, టూ మీటర్స్ నుంచి five meters, six meters cut pieces వరకు అయితే చూపించడం జరిగింది. చాలా మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అయితే చూపించారండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా టోటల్గా చూస్తారని అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం. హాయ్ అండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది one one meter one plus one one plus one చిన్న పిల్లలకు డ్రెస్కు ఫరాకు.
Okay
నేను one meter one meter one meter చెప్తా, one meter one and half one and half meter వస్తుంది యాక్చువల్.
ఓకే
ఇది one same design same design రెండు పీస్ వస్తుంది, one plus one fifty piece bundle.
okay
దీనిలో price only twelve rupees, just twelve rupees.
twelve rupees. Okay
మొత్తం ఫిఫ్టీ పీస్ బండల్ తీసుకోవాలి. డిజైన్స్ కలర్స్ అన్నీ కలిపి ఉంటుంది దీనిలో.
ఓకే
మొత్తం ఒక కట్ట వస్తుంది, సగం రాదు దీనిలో. Only twelve రూపీస్.
total కట్ట. ఓకే, చిన్నపిల్లలకి డ్రెస్ అవుతుంది.
చిన్న పిల్లలకి డ్రెస్ అవుతుంది సూపర్గా. Dola silk two meter two hundred meter all design mix, borders designs colour అన్నీ మిక్స్ ఉంటుంది.
ఓకే
టూ టూ హండ్రెడ్ వస్తుంది.
ఓకే
కింద బార్డర్ వస్తుంది చూడు. ఇది టూ హండ్రెడ్ మీటర్ ఉంది,
చాలా బాగుంది.
టూ సే టూ హండ్రెడ్ మీటర్ వస్తుంది. అన్ని బండలు ముప్పై ముప్పై పీస్ కట్ట ఉంటుంది. ఏ బండల్ కావాలి అది బండల్ వస్తుంది, ముప్పై పీస్ కట్ట ఉంటుంది. డిజైన్ కలర్ అన్నీ కలిపి వస్తుంది.
ముప్పై పీసులు,
ఇది దీనిలో price only thirty rupees, thirty rupees.
only thirty rupees. Really చాలా బాగుందండి. మీరు డ్రెస్సెస్కి స్టిచ్ చేయించుకోవచ్చు.
చూడు చూడు అట్లా డిజైన్స్ కలర్స్ అన్నీ కలిపి ఉంటుంది. టూ టూ హండ్రెడ్ మీటర్ వస్తుంది. ఏదైనా బండల్ బండల్ వస్తుంది, సింగిల్ పీస్ రాదు, సింగిల్ కట్ట వస్తుంది. ఏదైనా ఐటమ్ నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి, అప్పుడు నేను రిప్లై ఇస్తాను నాకు.
ఓకే ఓకే కలంకారీ కూడా ఉన్నాయి.
ఇది చూడు, ఇది three three hundred meter plain, all design mix, colour designs అన్నీ ఎక్సలెంట్ ఉంది, super.
Okay okay
Three say three hundred meter వస్తుంది.
okay ఓకే. ప్లెయిన్ ఉంది, లైన్స్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ ఉంది, mixing.
డిఫరెంట్ డిఫరెంట్ అన్ని.
Three to three and half.
three metre చెప్తున్నా, three say three hundred meter వస్తే కొన్ని నాలుగు మీటర్ వస్తుంది.
ఓకే, త్రీ చెప్తారు.
త్రీ చెప్తున్నా నేను. డిజైన్స్ కలర్స్ అన్నీ సూపర్.
ఓకే, ఎంత పడుతుందండి?
దీనిలో price only sixty rupees, sixty rupees.
Just sixty rupees. Okay, బాగుంది.
చూడు, ఇది బండల్ ముప్పై పీస్ కట్ట ఉంటుంది, థర్టీ పీస్ వస్తుంది మినిమం.
ఓకే.
ఇప్పుడు మోస్మల్లో మోస్మల్లో ఇది five meter five hundred meter చీర ఉంది, రెండు ముక్కలు చీర ఉంది.
మాస్మెల్లో. ఓకే,
దీనిలో కలర్ డిజైన్స్ అన్నీ ఎక్సలెంట్ ఉంది, సూపర్. ఇట్లా
మంచి బార్డర్ కూడా ఉంది.
ఇట్లా బార్డర్ వస్తుంది కింద. టూ పీస్ కలిపి ఐదు మీటర్ ఉంటుంది, ఐదు సే ఐదున్నర వస్తుంది.
ఓకే
చీరకు పనికి వస్తుంది, డ్రెస్కి పనికి వస్తుంది.
ఓకే.
దీనిలో price only one forty five rupees, one forty five rupees.
One forty five.
ఐదు సే ఐదున్నర మీటర్ వస్తుంది. కొన్ని జాకెట్ బి వస్తుంది, జాకెట్ తీసి తర్వాత ఐదు ఐదున్నర వస్తుంది.
కొన్నిటికి రాదు. Okay.
Next item next item ఇది glass brasso, one plus one one plus one ఉంటుంది.
Okay.
ఇది టూ మీటర్. టూ చెప్తాను నేను, టూ చెప్తాను.
ఓకే, వన్ మీటర్ది ఒకటి, వన్ మీటర్ ఒకటి.
ఇది ఒకటిన్నర, ఇది ఒకటిన్నర, మూడు మీటర్ దాకా వస్తుంది.
But one metre one metre చెప్తారు.
నేను వన్ వన్ మీటర్ వన్ చెప్తా, వన్ ప్లస్ వన్. చూడు glass brasso, colours design అన్నీ ఎక్సలెంట్ ఉంది, సూపర్.
okay ఓకే. ఎంత అండి?
దీనిలో price only fifty rupees, fifty rupees.
Fifty rupees. Okay ఓకే
యాభై పీజీ బండిల్ ఉంటుంది. డిజైన్స్ కలర్ అన్నీ కలిపి ఉంటుంది. ఇది అట్లా గ్లాస్ బ్రాసో.
ఓకే. చిన్నపిల్లల డ్రెస్సెస్కి బాగుంటుంది.
ఇది మంగళసూత్ర six meter to seven meter వస్తుంది.
ఓకే
కలర్స్ అన్నీ మొత్తం ఇది డిఫరెంట్ ఉంది వచ్చింది ఇప్పుడు.
ఓకే.
ఇంకా ముందు వచ్చింది కలర్ మొత్తం డార్క్ ఉంది, ఇప్పుడు లైట్ డార్క్ అన్నీ కలిపి ఉంది. కలర్ డిజైన్ వేరే వేరే ఉంటుంది. అట్లా
బాగుంది. అంతకుముందేమో ఎల్లో కలర్, గ్రీన్ కలరే ఇచ్చారు.
ఎల్లో గిరి. ఇది వన్ పీస్ ఫోర్ మీటర్, ఇది త్రీ మీటర్ ప్లస్ ఇది జాకెట్, జాకెట్కు extra piece
Okay, six to seven, seven plus ఉంటుంది.
seven plus six meter చెప్తాను నేను, ఖచ్చితంగా సిక్స్ మీటర్ వస్తుంది.
ఓకే
రెండు పీస్, కొన్ని పీస్ ఎక్స్ట్రా వస్తుంది, ఇది జాకెట్ కోసం ఉంటుంది, running jacket.
okay. Running
Six to seven meters వస్తుంది. దీనిలో price only one fifty five rupees.
just one fifty five rupees.
Yes, one fifty five rupees all.
Okay okay, బాగుంది.
నెక్స్ట్ ఐటమ్ ఇది రిమ్జిమ్ జరీ, రిమ్జిమ్ జరీ విత్ బ్లౌజ్, రెండు ముక్కల చీర.
హ్మ్. ఓకే. ఓకే.
అట్లా సిక్స్ మీటర్ వస్తుంది.
ఓకే.
ఇది త్రీ, ఇది ఫోర్, సెవెన్ మీటర్ ఉంది, సిక్స్ మీటర్.
హ్మ్.
ఇది జాకెట్.
ఓకే. బాగుంది. డిఫరెంట్‌గా ఉంది.
దీనిలో price only one fifty rupees.
Just one fifty.
Twenty five piece bundle ఉంటుంది. Twenty five piece colour design అన్నీ సపరేట్ వేరే వేరే.
Six plus length?
Six meter two cut saree.
Okay. Okay.
ఏదైనా ఐటమ్ నచ్చితే మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ లేదు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది semi laser six meter two piece saree, ఆరు మీటర్ సారీ వస్తుంది విత్ బ్లౌజ్
హ్మ్. okay. హ్మ్. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్.
సాఫ్ట్. అట్లా
Okay.
four plus two plus jacket.
హ్మ్.
దీనిలో price only one forty rupees.
One forty. Okay. Colours.
Next item ఇది మోస్మల్లో మూడు మూడు కట్, త్రీ కట్, మూడు ముక్కల చీర.
హ్మ్. ఓకే. హ్మ్.
వన్ టూ త్రీ, ఇది త్రీ కలిపి ఇది చీర ఆరు మీటర్ ఉంది.
హ్మ్. ఓకే. ఓకే.
పర్టికులర్ ఐదు సే ఐదున్నర వస్తుంది, ఐదు పైన వస్తుంది, ఐదు తక్కువ ఏం రాదు, ఐదు పైన వస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
చీరకు, డ్రెస్కు, లాంగ్ ఫ్రాక్కు పనికి వస్తుంది ఇది. అట్లా
మూడు ముక్కలు ఉంది కాబట్టి డ్రెస్‌కి ఇంకా బెటర్.
డ్రెస్కు మంచి పనికి వస్తుంది, ఎందుకంటే మొత్తం సింగిల్ డిజైన్ వస్తుంది, మూడు పీస్.
హ్మ్. ఓకే. మంచి బార్డర్స్ కూడా ఉన్నాయి.
ఇది కలర్ డిజైన్ అన్నీ కలిపి ఉంటుంది. దీనిలో price only ninety rupees, just ninety rupees.
Ninety rupees. Okay.
అట్లా బండల్స్ ఉంటుంది నైంటీ రూపీస్.
ఓకే. హ్మ్.
ఆ డిజైన్స్ కలర్స్ అన్నీ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే.
జస్ట్ తొంభై రూపాయలు. త్రీ ఇది ఒక్కటి చీర ఓపెన్ చేస్తే ఇది కావాలి చెప్తాం. నెక్స్ట్ టైం ఇది మూడు ముక్కల చీర.
మూడు ముక్కలు.
దీనిలో చెక్స్, ఇది మొత్తం చెక్స్ వస్తుంది ఇట్లా.
Okay.
One piece, two piece, three piece, three piece కలిపి ఐదు మీటర్ ఐదున్నర మీటర్ వస్తుంది.
ఓకే.
ఇట్లా ట్వంటీ ఫైవ్ పీస్ కట్టా ఉంటుంది.
హ్మ్.
డిజైన్స్ కలర్ అన్నీ కలిపి ఉంటుంది.
ఓకే.
దీనిలో ఈ price only ninety rupees, ninety rupees.
ఇది కూడా ninety rupees.
ఏదైనా ఐటమ్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి, అప్పుడు నేను రిప్లై చేస్తాను.
ఓకే. సింగిల్ బండిల్ అయినా పంపిస్తారు.
సింగిల్ బండల్ వస్తుంది, సింగిల్ పీస్ రాదు. ఏదైనా ఆంధ్ర, తెలంగాణ ఎక్కడంటే ప్యాకింగ్ కొరియర్ అవైలబుల్ ఉంది.
ఓకే. కట్ట కట్ట తీసుకోవాలి.
కట్టా కట్టా తీసుకోవాలి.
నైంటీ రూపీస్ పడుతుంది ఒకటి.
Online payment, cash on delivery లేదు.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఆస్తా జరీ.
హ్మ్. ఓకే.
ఇది ఆస్తా జరీ ఉంది, రెండు ముక్కల చీర.
ఓకే. హ్మ్.
టూ పీస్ కలిపి ఐదున్నర మీటర్ ఆరు మీటర్ వస్తుంది.
ఓకే.
జాకెట్ అన్ని చీర జాకెట్ ఉంటుంది, ప్రతి చీర జాకెట్ ఉంటుంది.
ఓకే.
కొన్ని బ్లౌజ్ వస్తే వస్తుంది, లేకపోతే జాకెట్ వస్తుంది గ్యారంటీ. ఇది ట్వంటీ ఫైవ్ పీస్ కట్ట ఉంటుంది. దీనిలో price only one thirty five rupees, one thirty five rupees.
One thirty five.
Twenty five piece bundle, మొత్తం Bundle వస్తుంది, సగం బి రాదు దీన్ని.
Okay. Okay. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది shimmer three meter to three hundred meter, three to three hundred meter
Shimmer. Okay. Plain.
plain డ్రెస్కు చున్నీకు అట్లా shimmer
Okay.
three to three hundred meter వస్తుంది.
ఎంతండి?
దీనిలో price only sixty rupees, sixty rupees.
Sixty rupees. Okay.
అన్ని కలర్స్ డిజైన్ అన్ని సూపర్గా ఉంది. మిక్స్ థర్టీ పీస్ కట్ట ఉంటుంది.
చాలా బాగుంది. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది మోస్మల్లో two piece sari, six to seven meter వస్తుంది.
Okay.
Six to seven meter వస్తుంది మొత్తం చీర, చీర జాకెట్ వస్తుంది. ఇది జాకెట్, ఇది one piece two and half, ఇది ప్లస్ కంగు, ఇది చీర.
Okay. ఓకే.
సిక్స్ టు సెవెన్ మీటర్ చీర వస్తుంది. ఇది కలర్ డిజైన్ మిక్స్ సెంటర్ జోన్ వస్తుంది, మొత్తం సెంటర్ జోన్ ఉంటుంది. దీనిలో price only two forty rupees, two forty rupees.
Just two forty.
Colour design అన్నీ కలిపి ఉంటుంది, బార్డర్ అన్నీ వేరే వేరే ఉంటుంది.
ఓకే.
ట్వంటీ పీస్ కట్ట ఉంటుంది.
Okay. Space silk.
Next next item ఇది space silk.
Okay.
Space silk two meter two hundred meter ఉంటుంది. ఫార్టీ పీజీ కట్ట ఉంటుంది. ఇది space silk two two and half ఉంటుంది. దీనిలో price only fifty five rupees.
Okay. Fifty five.
Last time ఈ వీడియోలో ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పెట్టింది, చాలా ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. ఇది space silk
Okay.
forty P G bundle ఉంటుంది.
ఓకే.
ఒక చిన్న బండల్. ఇది six meter shimmer sari, two piece sari, ఆరు మీటర్ రెండు ముక్కలు చీర, అట్లా టూ పీస్ కలిపి ఆరు మీటర్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఆరు పైన ఉంటుంది, నేను ఆరు మీటర్ చెప్తా. Two piece sari, దీనిలో price only one thirty five rupees, just twenty P G bundle.
Okay. Just one thirty five. Okay. Okay.
So colours designs కలిపి ఉంటుంది, దానిలో మిక్సింగ్ ఉంటుంది.
Mixing ఉంది. ఓకే.
సిక్స్ మీటర్ చీర. ఏదైనా ఐటెం కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయాలి, అప్పుడు నేను రిప్లై ఇస్తాను. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, ఎక్కడంటే పంపిస్తాను నేను. One Bundle కావాలంటే వన్ బండల్ ప్యాకింగ్ చేసి పంపిస్తా.
okay. Okay.
Cash on delivery no, single piece రాదు.
Okay. సెట్ వైజ్ వస్తుంది మొత్తం.
సెట్ వైస్ సెట్ సెట్ వస్తుంది, Bundle bundle.
ఒక బండిల్ బండిల్ తీసుకోవాలి. Okay.